నారా లోకేష్ బెయిల్ కోసం రంగంలోకి దిగిన నందమూరి బాలకృష్ణ గారు. నందమూరి బాలకృష్ణ గారు తన అల్లుడైన నారా లోకేష్ని ఇలా చూసి ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట. ఇప్పుడు మాత్రం నారా లోకేష్ అరెస్ట్ అవ్వడం జరిగిందట. మరి ఎందుకు అని అందరూ కూడా ఎంతగానో వాపోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. మరి దానికి కారణం ఏంటంటే ఏపీ స్కిల్స్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పటి నుంచి ఒక పక్క నారా లోకేష్ కూడా ఖచ్చితంగా అరెస్ట్ అవుతారని, ఆయనపై కూడా కొన్ని కేసులు ఉన్నాయంటూ ఎంతోమంది చెప్పుకువచ్చారు కదా. మరి ఆ కేసులు కాస్త ఇప్పుడు మాత్రం వివాదంలోకి రావడం, అలాగే నారా లోకేష్ అరెస్ట్ కావడం జరిగిందట. ఇక దీంతో ఆ నారా లోకేష్ని ఎలాగైనా సరే బెయిల్ మీద బయటికి తీసుకురావాలని నందమూరి బాలకృష్ణ గారు చాలా ఆరాటపడుతూ ఉన్నారట. మరి నారా లోకేష్ మాత్రం ఏ తప్పు చేయకుండా కూడా ఇలా ఎందుకు అరెస్ట్ కావాలి, అసలు ఏమవుతుంది? టీడీపీ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇలాగే అరెస్ట్ చేసి చెయ్యని నేరానికి తనను ఎంతగానో నిందితుడు చేశారు. కానీ ఇప్పుడు మాత్రం ఆయన బయటికి వచ్చి పుల్లా ఉన్నాడు. మరి అలాంటి నేపథ్యంలో ఇప్పుడు మాత్రం అదంతా కూడా తగ్గిపోయింది అనుకున్న నేపథ్యంలో తన కొడుకైన నారా లోకేష్ని అరెస్ట్ చేయడం ఏంటి, ఖచ్చితంగా తనకు బెయిల్ రావాలి అంటూ నందమూరి బాలకృష్ణ గారు మాత్రం ఎంతగానో వాదిస్తూ ఉన్నారట. మరి ఎట్టకేలకి నందమూరి బాలకృష్ణ గారి యొక్క అద్భుతమైన వాదనలన్నీ కూడా సక్సెస్ఫుల్గా అయ్యి ఇప్పుడు నారా లోకేష్ బెయిల్ మీద బయటికి రావాలి అంటూ ఒక పక్క టీడీపీ నేతలతో సహా ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆకాంక్షిస్తూ ఉన్నారట. చూడాలి మరి నారా లోకేష్ బెయిల్ మీద బయటికి వస్తారా లేదా అనేది. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించిన ఈ విషయాలు కాస్త ఏపీ రాజకీయాల్లో చాలా హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది.